ముళ్ళపూడి ఎస్టీ కాలనీ వాసులకు వే ఫౌండేషన్ సంస్థ అండగా నిలిచి సహాయ సహకారాలు అందించింది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ముళ్ళపూడి ఎస్టీ కాలనీలో సుమారు అరవై కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాయి. గత వారం రోజులుగా కురుస్తున్న విస్తారమైన వర్షాల కారణంగా ఇబ్బంది పడుతున్నారు. జనమాల గురవయ్య ద్వారా వే ఫౌండేషన్ వారి సమాచారం అందించారు. వే ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ పైడి అంకయ్య వెంటనే స్పందించి అరవై కుటుంబాలకు సరిపడా బియ్యం, కూరగాయలు, పాలు, బ్రెడ్డు అందించారు. ఈ సందర్భంగా పైడి అంకయ్య మాట్లాడుతూ ప్రకృతి విపత్తు ఎప్పుడు జరిగినా కూడా వే ఫౌండేషన్ దాతల సహాయం ద్వారా సహాయ సహకారాలు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే ఈ కార్యక్రమానికి కూరగాయల్ని అందించిన Reach Global Foundation chairman doctor Ramesh Nath కు పిల్లలు పాలు, బ్రెడ్ అందించిన we support charitable trust Tahasunnisa బేగంకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ శ్రీకాళహస్తి నియోజకవర్గ కార్యదర్శి జనమాల గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
అండి, నా పేరు డాక్టర్ పైడి వెంకయ్య, వే ఫౌండేషన్ వ్యవస్థాపకుని. దాదాపు వారం రోజులుగా కురుస్తున్నటువంటి విస్తారమైన వర్షాల కారణంగా అనేక చోట్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ ముళ్ళపూడి ఎస్టీ కాలనీ గతంలో రెండు సంవత్సరాల క్రితం వరదలు వచ్చినప్పుడు కూడా గురవయ్య గారు సూచన మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు కూడా ఏరు చాలా ఎక్కువగా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. సాహసంతో ముందుకు వచ్చి ఒక ట్రాక్టర్ తీసుకొచ్చి అన్నీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఎప్పుడు కూడా మెడికల్గా ఇలాంటి క్యాంపే పెట్టలేదు అని కూడా వారు నా దృష్టికి తేవడం జరిగింది. అందుకని తిరుపతి నుంచి దాదాపు పదకొండు మంది వైద్యులు వచ్చారు. అప్పుడు మీకు అందరికి కూడా ఒకరోజు మంచిగా మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ తుఫాను నేపథ్యంలో వారు మూడు రోజుల క్రితమే మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. సో ఈ కొంచెం ఈ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు అందరూ ఇబ్బంది పడుతున్నారని, మరి వే ఫౌండేషన్ ద్వారా ఎప్పుడు అంటే ప్రకృతి విపత్తులు ఎక్కడ జరిగినా కూడా మేము ఉన్నామంటూ ఎప్పుడు కూడా ముందుకొచ్చి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు దాతలు ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా Reach Global Foundation chairman doctor Ramesh Nath Rebullu గారు వారు ఇవాళ కూరగాయలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే we support charitable trust Tahasunnisa Begum గారు పాలు, బ్రెడ్లు అందరూ కూడా పిల్లలకి ఇవ్వాలని వాళ్ళు ముందుకు రావడం జరిగింది. వారికి ఇద్దరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రజల పక్షాలు ఎప్పుడు నిలుస్తున్నటువంటి సిపిఐ నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ప్రజలు ఎప్పుడు ఆపదలో ఉన్నా కూడా వారు ముందుండి అందరినీ సమకూర్చి వారికి సహాయం అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.